నమస్కారం. ఇప్పుడు మనం చూస్తూ ఉండే ఈ దేవాలయం విశాఖపట్నంలో rushikonda లో ఈ వేంకటేశ్వర స్వామి దేవాలయం, బాలాజీ దేవాలయం అంటారు, వేంకటేశ్వర స్వామి దేవాలయం అని చెప్తారు. ఇక్కడ తిరుమలలో ఎలా జరుగుతుందో, ఎలా పూజలు జరుగుతాయో అలానే ఇక్కడ వెంకటేశ్వర స్వామికి జరుగుతుంది. తిరుమలలో నాద నీరాజనం విధ చేసే విధంగా ఇక్కడ కూడా నాద నీరాజనం జరుగుతూ ఉంటుంది. ఇది ఆలయం, ఆలయ ప్రాంగణం. ఆలయ ప్రాంగణంలో చెట్లు, ఒక పార్కు ఉద్యానవనానికి వెళ్ళినట్లు ఆ తృప్తి ఉంటుంది. ఇది ఆలయ ప్రవేశానికి ముఖద్వారం. మెట్లు ఎక్కి ఆలయానికి వెళ్ళొచ్చు. ఆలయ మెట్లు పక్కన అయ్యవారి పాదాలు, దానికి భక్తులు పూజలు చేస్తూ ఉంటారు, పసుపు కుంకుమలు వేస్తూ ఉంటారు. అదేవిధంగా ఆలయ గోపురం, గోపురం బలిపీఠం అంటారు. ఆలయం చూడండి పైన. ఈ ఆలయం లోపల వెళితే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవచ్చును. ఈ వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు, ఆయన చూసినప్పుడు తిరుమలలో వెంకన్నను చూసినట్టే మనకు ఉంటుంది. ఈ సారీ ఆలయ గోపురం నుండి నది సముద్రాన్ని చూడవచ్చును, బీచ్ని చూడవచ్చును. అంత బాగా నిర్మించిన ఆలయం ఇది. ఈ ఆలయంలో వెంకటేశ్వర స్వామి, తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నట్టే మనం తిరుమల వెళ్ళలేని వారు ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నంత పుణ్యం మనకు కలుగుతుందని విశాఖ ప్రజల భక్తుల విశ్వాసం. ఇక్కడికి ప్రతినిత్యం చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడి నుంచి డైరెక్ట్గా మనం rushikonda శిఖరాన్ని చూడవచ్చును. అదేవిధంగా rushikonda లో rushikonda నుంచి సముద్రాన్ని చూడవచ్చును. ఇది చాలా బాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కట్టినారు. మనకు ఒక మంచి వాతావరణం, మంచి అనుభూతి కలుగుతుంది ఈ దేవాలయానికి వెళితే. విశాఖపట్నం వెళ్ళిన వారు తప్పకుండా ఈ దేవాలయాన్ని దర్శించుకుని ఆ వేంకటేశ్వర స్వామి ఆశీస్సులు పొందాలని ఈ వీడియో మీకు పెట్టాను, చూడండి.
వీడియోనే స్టార్ట్ చేయదా డాడీ? వీడియోనే స్టార్ట్ చేయలే.
డైరెక్ట్గా rushikonda నుంచి rushikonda ను చూడవచ్చును. నేను ముందే చెప్పినట్టు rushikonda ను చూడండి. పక్కనే జగన్మోహన్ రెడ్డి కట్టిన ప్యాలెస్ను చూడవచ్చును. ఈ వీడియో మీకు నచ్చినంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ ఆ వెంకటేశ్వర.